సో 30న ఖరారు. పిసిసి కార్యవర్గం మంత్రివర్గ విస్తరణపై నిర్ణయాలు వాయిదా. ఢిల్లీలో ఏఐసిసి అధ్యక్షుడు ఖార్గే అందుబాటులో లేనందువల్లే నలుగురు ఎంపీలు, ఐదుగురు ఎమ్మెల్యేలకు కార్యవర్గంలో చోటు. ఒక ఎంపీకి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి దక్కే అవకాశం. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ, పిసిసి కార్యవర్గం ఎంపిక ఈ నెల 30కి వాయిదా పడ్డాయి. వాస్తవానికి సోమవారమే ఈ రెండింటికి నేతల పేర్లను కాంగ్రెస్ అధిష్టానం ఖరారు చేయాల్సి ఉంది. దీనిపై పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో ఆది సోమవారంలో సీఎం రేవంత్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కీలక చర్చలు జరిపారు. రాహుల్ గాంధీతో మహేష్ కుమార్ గౌడ్ భేటీ అయ్యారు. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు ఖార్గే సోమవారం ఢిల్లీలో అందుబాటులో లేనందున ఎంపిక నిర్ణయాన్ని 30కి వాయిదా వేసినట్టు తెలుస్తుంది. ఖార్గేతో ఈ నెల 30న సమావేశం ఉంటుందని, ఆ రోజున మళ్ళీ ఢిల్లీకి రావాలని సీఎం రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్లకు అధిష్టానం సూచించినట్టు తెలుస్తుంది.
ఇక రాహుల్ గాంధీతో పిసిసి అధ్యక్షుడు భేటీ, ఖర్గే అందుబాటులో లేడు కాబట్టి ఖర్గే వచ్చిన తర్వాత అందుబాటులోకి వస్తుందన్న చర్చ జరుగుతుంది. అసలు ఈ మంత్రివర్గ విస్తరణ ఎప్పటి నుంచో చర్చోపచర్చలు జరుగుతూ ఉంది.
పెండింగ్లో ఉంది,
అసలు మంత్రివర్గంలో telangana రాష్ట్రంలో మొత్తం 18 మంది ఇంక్లూడింగ్ సీఎంతో సహా మంత్రులు telangana లో 18 మంది ఉండాలి.
ఉండాలి,
ఇప్పటికీ కేవలం 12 మంది మాత్రమే మంత్రివర్గంలో ఫుల్ఫిల్ అయ్యారు.
ఫుల్ అయ్యారు.
ఒక్కసారి సామాజిక కోణంలో మంత్రివర్గంలో ఎవరున్నారు, ఎవరికి వచ్చే ఆస్కారం ఉందో ఒక్కసారి చర్చించుకున్న తర్వాత మిగతా వార్తలకు వెళ్దాం.
అవును, ఫస్ట్ సీఎం రేవంత్.
మొదటగా రేవంత్ రెడ్డి 12 మంది ఎవరున్నారో చూద్దాం.
అవును,
రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నారు. ఇక్కడ నెక్స్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి
పొంగులేటి ఓకే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి,
ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ మంత్రివర్గంలో ఉన్నారు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి,
ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి
రెడ్డి,
వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అందులో మంత్రివర్గంలో ఉన్నారు. నెక్స్ట్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మంత్రివర్గంలో ఉన్నారు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి,
వీళ్ళు మేజర్గా రెడ్డి కోటాలో నలుగురు మాత్రం ఉన్నారని చెప్పుకోవచ్చు. వీళ్ళు 4 పదవులు రెడ్లకు వచ్చినాయి అన్న చర్చ మాత్రం జరిగింది. రెడ్డి 4 పదవులు ప్రజెంట్ రెడ్డి ఖాతాలో ఉన్నాయి.
రెడ్డిలు ఉన్నాయి.
ఇది ఇట్లా ఉంటే ఇక ఐదోది చూద్దాం. ఒకసారి ఓసీలు ఎంతమంది ఉన్నారో పూర్తి స్థాయిలో చూసే ప్రయత్నం చేద్దాం.
దుద్దిల్ల శ్రీధర్ బాబు,
ఇది కూడా రెడ్డి అంటే ఓసీనే కాబట్టి దుద్దిల్ల శ్రీధర్ బాబు, దుద్దిల్ల శ్రీధర్ బాబు,
అవును, తుమ్మల నాగేశ్వరరావు,
దుద్దిల్ల శ్రీధర్ బాబు
కరెక్ట్ అన్న,
బ్రాహ్మణ, ఇది కూడా ఓసీ కిందకే వస్తుంది.
ఓసి తుమ్మల నాగేశ్వరరావు,
నెక్స్ట్ తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి, తుమ్మల నాగేశ్వరరావు.
తుమ్మల నాగేశ్వరరావు కమ్మ సామాజిక వర్గం, ఇది కూడా ఓసీ వస్తుంది. అంటే ఓవరాల్గా ఓసీ అనేది ఇక్కడ 1 + 1 2 తీసుకున్నా కూడా ఓవరాల్గా 4 + 2 మొత్తం 6 ఓసీలు ఉన్నారు.
వీళ్ళు 6 అయితే 6.
మొత్తం 6 మంది ఓసీలు ఉన్నారని చెప్పుకోవచ్చు. 6 మంది ఓసీలు ఉంటే ఇంకా బీసీలు ఎవరున్నారో ఒకసారి చూద్దాం.
బీసీ పొన్నం ప్రభాకర్ గౌడ్, ప్రభాకర్ గౌడ్
బీసీలు పొన్నం ప్రభాకర్ గౌడ సామాజిక వర్గం
గౌడ సమాజం, కొండా సురేఖ బీసీ
బీసీ. ఇక్కడ కొండా సురేఖ ప్రజెంట్. మరి ఇండ్లకేళ్ళ ఒక రెడ్డిని తీసేస్తారన్న చర్చ జరుగుతుంది. మరి ఏ రెడ్డి పోతారనేది చూడాల్సిన అవసరం ఉంటుంది.
చూడాలి.
కొండా సురేఖ పద్మశాలి, అంటే కొండా మురళి మున్నూరు కాపు అయినప్పటికీ కొండా సురేఖ పద్మశాలి కాబట్టి ఇక్కడ బీసీలకు 2 మంత్రి పదవులు ఉన్నాయి.
2 ఉన్నాయి.
ఇది ఎట్లుంటే ఇక 9
ఎస్సీ
ఎస్సీ కోటా చూద్దాం. భట్టి
ఉప ముఖ్యమంత్రి విక్రమ
విక్రమార్క ఉప ముఖ్యమంత్రి SC Mala, SC Mala.
SC Damodara Narasimha health minister, health minister
Damodara Rajanarasimha, Damodara Raja Narasimha
Narasimha. ఈయన మాదిగ సామాజిక వర్గం, మాదిగ.
ఎస్సీ మాదిగ ఉపకులం. అంటే ఎస్సీలకు ఇక్కడ 2 దక్కినాయి ప్రజెంట్. నెక్స్ట్ 10 అయిపోయినాయి. నెక్స్ట్ ఎవరున్నారు? దామోదర రాజనరసింహ ఎస్సీ.
ఎస్టీ
ఎస్టీ ఎవరున్నారు?
సీతక్క,
సీతక్క ఒకటే కదా, సీతక్క.
సీతక్క
సీతక్క ఎస్టీ ఒకటి, ఇంకొకటి రావాలి.
ఇంకొకటి రావాలి.
ఎస్టీ ఒకటి, భట్టి విక్రమార్క ఎస్సీ వచ్చింది. దామోదర రాజనరసింహ ఇక్కడ
నాగేశ్వరరావు
రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, ఇంకొకటి 12 మంది కదా మొత్తం.
అవును.
12 మంది కాబట్టి 12 మందిలో
ఇంకోరు
మంత్రివర్గం కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం, భట్టి, కొండా సురేఖ,
పేర్లు అయితే కరెక్ట్గా వచ్చినాయి. మరి మనకు ఆ నెంబర్లు ఏమన్నా నాలుగు
సీతక్క, రేవంత్ రెడ్డి 1, కోమటిరెడ్డి వెంకటరెడ్డి 2, 3, 4, 5, 6, ఇక్కడ ఓకే డన్.
కొండా సురేఖ
అంటే నార్మల్గా స్పీకర్తో కలిసి 12 మంది ఉన్నట్టు తెలుస్తూ ఉంది ప్రజెంట్.
సో మొత్తానికైతే నలుగురిని అయితే ఫిల్ చేసే అవకాశం ఉన్నది.
ఇంకెవరైనా ఉన్నారా మంత్రివర్గంలో? సరే, ఇది ఇట్లా ఉంటే ఇంకా ఎవరికి వచ్చే ఛాన్స్ ఉంది అనేది ఒక్కసారి చూద్దాం. ప్రజెంట్ మంత్రివర్గంలో ఉన్న వీళ్ళని చెప్పుకోవచ్చు.
అవును.
మంత్రివర్గంలో ఉన్నది. మరి ఇంకా ఎవరికి వచ్చే ఛాన్స్ ఉంది ప్రజెంట్ ఆశావాహులు ఎవరు అనేది ఇక్కడ మెయిన్గా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డి, పి సుదర్శన్ రెడ్డి సీనియర్ రాజకీయ నాయకుడు సుదర్శన్ రెడ్డి, రెడ్డి కోటాలో ఇక్కడ బోధన్ ఎమ్మెల్యేకు వచ్చే ఛాన్స్ మాత్రం కనిపిస్తూ ఉంది ఒకటి.
ఆశావాహులు ఎవరు? ఎవరు ఎవరి వచ్చే అవకాశం ఉంది. అవును.
ఇక రెండు చూసుకుంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, అంటే ఆదిలాబాద్ జిల్లాకి ఇంతవరకు లేదు, వాస్తవంగా ఆదిలాబాద్ జిల్లాకు ఇంతవరకు లేదు కాబట్టి ఆదిలాబాద్లో ఇక్కడ వివేక్ ఉన్నారు, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ ఉన్నాడు, ఇక్కడ ప్రేమ్ సాగర్ రావు ఉన్నాడు, మంచిర్యాల ఎమ్మెల్యే పక్క పక్కనే ప్రేమ్ సాగర్ రావు వీళ్ళకి వచ్చే ఛాన్స్ మాత్రం కనిపిస్తుంది.
నిజామాబాద్ నుంచి లేదు. అవును. అట్లనే
ఇక బీసీ కోటాలో తీసుకుంటే మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి, ముదిరాజ్ కోట వాకిటి శ్రీహరికి వచ్చే ఛాన్స్ ఉంది.
నిజామాబాద్ ముదిరాజ్ ముదిరాజ్ నుంచి ఒకరు గెలిచిరు.
అదే బీసీ కోటాలో ఇక్కడ ఇది బీసీ కోటాలో ఇక్కడ ఆది శ్రీనివాస్, వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కూడా వచ్చే ఛాన్స్ మాత్రం అధిష్టానం ఉన్నట్టు తెలుస్తూ ఉంది.
అధిష్టానం మొగ్గు చూపుతుంది.
ఎందుకంటే మున్నూరు కాపులు జనాభా ఉంటుంది, ఇటు బీసీలలో ఇద్దరికి తీసుకునే ఛాన్స్ మాత్రం కనిపిస్తూ ఉంది. ఇద్దరిని తీసుకుంటే మాత్రం వాకిటి శ్రీహరి, ఆది శ్రీనివాస్కు పక్కా వచ్చే ఛాన్స్ మాత్రం కనిపిస్తూ ఉన్నది.
శ్రీనివాస్ రెడ్డి. అవును.
ఇక రిమైనింగ్ థింగ్స్ ఉన్నా కూడా అంటే ఇక్కడ గిరిజన కోటాలో వస్తుంది అన్న చర్చ జరిగినప్పటికీ గిరిజన కోటాలో వస్తుందా రాదా అనేది ఇంకా బాలు నాయక్ దేవరకొండ ఎమ్మెల్యే ఉమ్మడి నల్లగొండ జిల్లాకు సంబంధించింది.
అవును.
మరి ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఆల్రెడీ 2 మంత్రి పదవులు ఉన్నాయి. మళ్ళీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి నాకు మంత్రి పదవి కన్ఫర్మ్ అన్న కాన్సెప్ట్ అయితే వినిపిస్తూ ఉంది. ఎస్సీ మాదిగలలో మరి ఎవరికి ఇచ్చే ఛాన్స్ ఉంది? మాదిగలలో ఇస్తారా? మరి ఆల్రెడీ దామోదర రాజనరసింహ ఉన్నారు కాబట్టి
అవును. అయితే అడ్లూరి లక్ష్మణ్ కూడా ఈ రేస్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. కానీ ఎంత మేరకు మరి ధర్మపురి ఎమ్మెల్యే.
అడ్లూరి లక్ష్మణ్, ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ ఉన్నట్టున్నది. మరి వేముల వీరేశం మంచి క్యాండిడేట్, వేముల వీరేశం నకిరేకల్ ఎమ్మెల్యే.
అవును.
మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని పక్కన పెట్టి వేముల వీరేశంకి ఇస్తే ఇక్కడ ప్లస్ అయ్యే అవకాశం ఉంది. లేదంటే అడ్లూరి లక్ష్మణ్ ధర్మపురి ఎమ్మెల్యేకి ఇచ్చినా కూడా ఇక్కడ ప్లస్ అయ్యే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నట్టు తెలుస్తూ ఉన్నాయి. చూద్దాం మరి ఎంతవరకు వస్తుంది ఏంది అనేది చూడాల్సిన అవసరం మాత్రం ఉన్నదని చెప్పుకోవచ్చు. ఇక ఇది ఇట్లుంటే ఓకే.
స్ట్రక్ అవుతుందా?
సరే.
పోతా.
ఓకే.
చలో ఒకసారి వార్తలకి వెళ్దాం మళ్ళీ. ఇక అది ఇక విద్యాశాఖకు కమాండ్ కంట్రోల్ సెంటర్, అన్ని రకాల గణాంకాలు పథకాలకు కేంద్రీకృత డాష్ బోర్డ్. తొలి విడతలో 8 విభాగాల పనులు పూర్తి. ఇక పోలీస్ శాఖ కమాండ్ కంట్రోల్. ఇక్కడ ఒక విషయం మర్చిపోయినాం మనం. ఇంకొక విషయము ఏం మర్చిపోయినామంటే ఇక్కడ ఇంకొక మంత్రి 12 మంది అని చెప్పినాం కదా, 12 మందిలో మన కొల్లాపూర్ ఎమ్మెల్యే ఎవరు సాయి?
అన్నా
కొల్లాపూర్ ఎమ్మెల్యే మనోంది కూడా మంత్రి పదవి ఉంది కొల్లాపూర్. ఒకసారి కొట్టు కొల్లాపూర్. మన వెలమ కోటాలో, వెలమ సామాజిక వర్గం కోటాలో అన్న పేరే గుర్తుకొస్తలేదు నాకు వాస్తవంగా.
ఇప్పటిదాకా మాట్లాడుకున్నాం కానీ ఎందుకో మరి
కొల్లాపూర్ ఎమ్మెల్యే ఆల్రెడీ ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి మరి ఆయనను తీసేసి ప్రేమ్ సాగర్ రావుకి ఇస్తారా, ఆయనను తీసేసి వాకిటి శ్రీహరికి ఇస్తారా అన్నది కాదు కాదు, హర్షవర్ధన్ రెడ్డి బీఆర్ఎస్ హర్షవర్ధన్ రెడ్డి. ఇటు ఒకసారి
మనం ఇంతకన్నా ముందు అది రాసినట్టున్నాం.
లేదు అందులో రాయలేదు, సరే నువ్వు ఆ వార్త చదువు చెప్తా.
ఓకేనా.
విద్యాశాఖది.
పోలీస్ శాఖ కమాండ్ కంట్రోల్ సెంటర్ తరహాలో పాఠశాల విద్యాశాఖకు విద్యా సమీక్ష కేంద్రం విఎస్కే అందుబాటులోకి రానుంది. పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్లో నెలకొల్పిన ఈ కేంద్రం నుంచే రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల వివరాలు, విద్యార్థులు, ఉపాధ్యాయుల హాజరు, వివిధ రకాల పథకాలను పర్యవేక్షించవచ్చు. కేంద్రీకృత డాష్బోర్డ్ ఉన్నందున పర్యవేక్షణతో పాటు సమస్త వివరాలను విశ్లేషించేందుకు
సరే, ఇక అది అట్లా ఉంటే ఇక్కడ జూపల్లి కృష్ణారావు, జూపల్లి కృష్ణారావు మనకు ఉన్నారు.
జూపల్లి కృష్ణ కరెక్ట్.
సంథింగ్ స్ట్రక్. జూపల్లి కృష్ణారావు వస్తుంది అనేది
ఏమో అసలు స్ట్రక్ అయినట్టుంది.
వస్తుంది, ఇప్పుడు వస్తుంది. జూపల్లి కృష్ణారావు కొల్లాపూర్ ఎమ్మెల్యే, వెలమ సామాజిక వర్గం, వెలమ సామాజిక వర్గం కాబట్టి ఓసీ. అంటే ఇప్పుడు ఉన్న మంత్రి పదవులలో ఓసీలకు 7 అంతే కదా.
అంటే ఏడుగురు. అంతే.
ఓసీలకు 7, బీసీలకు 2, ఎస్సీలకు 2, ఎస్టీకి 1 అంతే కదా.
2 ఎస్సీలకు 2, ఎస్టీకి 1 1 అంతేనా?
7, 10, ఇది ఇప్పటికి ఉన్న పిక్చర్.
5, 12.
అంటే 12 వాటికే నువ్వు 50% కన్నా ఎక్కువ తీసేసుకున్నారు ఇక్కడ దీని ప్రకారం.
ఓసీలు.
సో ఇప్పుడు ఎక్కువగా ఎస్సీ ఎస్టీ బీసీలకు వచ్చే ఛాన్స్ ఉంది. అందులో రెడ్డి కమ్యూనిటీకి ఇంకొక పదవి వచ్చే ఛాన్స్ మాత్రం కనిపిస్తూ ఉంది. ఇది 12కు సంబంధించింది. సరే, ఏది ఏమైనా మంచి జరిగితే మంచిగా ఉంటుంది అన్న చర్చ మాత్రం జరుగుతూ ఉంది.
అవును.